Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూసుకుంటున్నాం. cm revanth reddy గారు హెచ్చరించారు. అసలు ఏంటి, ఏం జరిగింది? వీడియో ఎవరిని స్కిప్ చేయకుండా చివరికి చూడండి. వార్తల్లోకి వెళ్ళి వివరంగా వివరాలు తెలుసుకుందాం. సీఎం హెచ్చరించినా వినిపించుకోలేదు, ముగ్గురు ఉద్యోగులు సస్పెండ్ అంట. cm revanth reddy గారు హెచ్చరించారంట, కానీ ఎవరు వినిపించుకోలేదంట. అసలు ఏంటి, ఏం జరిగిందో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి ఈ వీడియోని. అకారణంగా విద్యుత్ సరఫరా నిలిపేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఇటీవల cm revanth reddy హెచ్చరించిన సంగతి అందరికీ తెలిసిందే. బీఆర్ఎస్ నేతలండి ఎంత వేస్ట్ ఫెలోస్ అంటే, సభ జరుగుతుంటే కరెంట్ ఆపేసి కాంగ్రెస్ హయాంలో కరెంట్ పోతుందని చెప్తున్నారు. అలా చేస్తే కఠినమైన చర్యలు తీసుకుంటామని revanth reddy గారు హెచ్చరించారు. అదొక క్రైమ్ అని. ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేలా చేసే అధికారులు సస్పెండ్ చేస్తామని సీఎం హెచ్చరించిన విద్యుత్ అధికారులు పెడచెవిన పెట్టి విద్యుత్ సరఫరా నిలది అంటూ ముగ్గురు అధికారులు సస్పెండ్ అయ్యారు. నీకు అర్థం కావట్లేదు, విద్యుత్ అధికారులు కూడా ఓవరాక్షన్ చేస్తారు. ఇప్పుడు cm revanth reddy గారు అండి, కేసీఆర్ కాదు. కొంచెం మొహం మీద ఇలా నీళ్ళు కొట్టుకుని చూసుకోండి. revanth reddy గారు ఇప్పుడు సీఎం, కేసీఆర్ కాదు. సిరీస్ ఎంత కడతాడు ఈయన, మీకు తెలియట్లేదు. revanth reddy గారు అంటే ముందే వార్నింగ్ ఇచ్చిన, ఆల్రెడీ నా వార్నింగ్ ఇచ్చాడంట. మీరు ఇంత ఓవరాక్షన్ చేస్తారు అర్థం కాదు. Repeat repeat repeat. Over action ఎందుకు చేస్తారు నాకు అర్థం కాదు. ముందే వార్నింగ్ ఇచ్చారు కదా సీఎం గారు. ఎలాంటి ముందస్తు అనుమతి లేకుండా అనాధికారంగా కరెంట్ సరఫరా నిలిపివేసి పనులు చేపట్టిన ముగ్గురు విద్యుత్ శాఖ అధికారులను సస్పెండ్ కాదండి, డిస్మిస్ చేసి క్రైమ్ పరంగా చట్టపరంగా ఫైన్ వేయండి. ఇలాంటి వాళ్ళ వల్ల ఇంకోళ్ళు తప్పు చేయాలంటే భయపడాలి. లైన్ మ్యాన్ నుంచి పైన సిఎండి వరకు. హైదరాబాద్ కొండాపూర్ డివిజన్ లో అల్లాపూర్ సెక్షన్ పరిధిలోని అయ్యప్ప సొసైటీలో ఉపకేంద్రంలో లైన్ మ్యాన్ గా పనిచేస్తున్న నరసింహ, జూనియర్ లైన్ మ్యాన్ విజయ్ దసరాను ఉన్నతాధికారులు సస్పెండ్ చేశారు. శుక్రవారం సర్వే ఆఫ్ ఇండియా కాలనీలో అనాధికారికంగా విద్యుత్ సరఫరాని ముగ్గురు నిలిపివేశారు. ఎందుకు నిలిపివేస్తావు నాకు అర్థం కాదు. అంత అత్యుత్సాహం నాకు అర్థం కాదు. కరెంట్ ఎందుకు ఆపేస్తున్నారు? ప్రభుత్వాన్ని ఎందుకు బదనాం చేయాలనుకుంటున్నారు? ఆయన నిరంతరం 24 గంటలు కరెంట్ ఉండేలా చూడాలని ఆయన అధికారులను ఆదేశిస్తుంటే మీరు ఎందుకు ఈ కోతి పనులు, పిచ్చి పనులు? అలా కేసీఆర్ కాపాడతాడేమో అనుకున్నాడు. తాగి ఫామ్ హౌస్ లో పన్నాడు, కాలు ఎరక్కొట్టుకుని ఇంట్లో కూర్చున్నాడు. ఆయన ఏం చేస్తాడు? ఆయనకే దిక్కులేదు. మిమ్మల్ని ఏం కాపాడతాడు ఆయన? అనంతరం ఉన్నతాధికారుల అనుమతి లేకుండా నిర్మాణంలో ఉన్న ఓ భవనానికి సంబంధించిన విద్యుత్ తీగల మార్పిడి పనులు చేపట్టారు. ఈ విషయంపై శాఖ సీఎండీకి ఫిర్యాదు అందింది. వెంటనే విచారణ చేపట్టి ఉన్నతాధికారుల చర్యలు తీసుకుని ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు ముగ్గురు సస్పెండ్ చేసినట్లు కొండాపూర్ డీఈ వెల్లడించారంట. ముగ్గురిని సస్పెండ్ చేశారంట. వీళ్ళు ఏంటంటే పవర్ కట్ చేసి కాంగ్రెస్ హయాంలో కరెంట్ పోతున్నాను, కేసీఆర్ హయాంలో కరెంట్ వస్తున్నాను, ఈ పిచ్చి యాక్షన్స్ వస్తున్నాయి. జనాలు అన్ని గ్రహిస్తున్నారండి. సోషల్ మీడియా చేతిలో ఉంది. అంత పిచ్చోళ్ళు, ఎర్రోళ్ళు, గొర్రెలుగా జనం. సీరియస్ ఎంత కట్టారుగా మొన్నే. ఆల్రెడీ revanth reddy గారు ఎన్నోసార్లు హెచ్చరించినా కూడా మీరు వినిపించుకోవట్లేదు. కరెంట్ కట్ చేస్తే సస్పెండ్. రాష్ట్రంలో ఎక్కడైనా అకారణంగా విద్యుత్ సరఫరాకు అంతరాయం కలిగే బాధ్యులైన అధికారులు సిబ్బందిపై కఠిన చర్యలు తీసుకుంటామని cm revanth reddy ఇటీవలే హెచ్చరించారు. ఇప్పుడున్న అవసరాలకు సరిపడేంత విద్యుత్ ప్రభుత్వం సరఫరా చేస్తుంది. ఇప్పుడున్నంత విద్యుత్ కన్నా అదనంగా ఉందండి మన దగ్గర, నో డౌట్, ఏం కంగారు అడగండి. ప్రభుత్వం తరపున ఎక్కడ విద్యుత్ కోతలను విధించడం లేదని సీఎం స్పష్టం చేశారు. గతంలో పోలిస్తే రాష్ట్రంలో విద్యుత్ సరఫరా పెరిగిందని తెలిపారు. చూసారా, పెరిగిందంట, మనకేం తగ్గలేదు. మనం ఆరటం, కంగారం, ఆవేశం పడిపోతున్నాం కానీ అన్నీ ఉన్నాయి మన దగ్గర.
ఇటీవల పలు చోట్ల విద్యుత్ సరఫరా నిలిపివేసిన సంఘటనలపై ముఖ్యమంత్రి విద్యుత్ శాఖ అధికారులకి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కొందరు అధికారులు, సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారని మండిపడ్డారు. ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేందుకు విద్యుత్పై తప్పుడు ప్రచారం చేసేందుకు కొందరు కుట్రలు చేస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని సీఎం అన్నారు. ప్రభుత్వాన్ని బదనాం చేద్దామని వాళ్ళు చాలా అంటే చాలా ఎత్తుగడలు వేస్తున్నారు. మీ ఎత్తుగడలు సాగవు, గుర్తుపెట్టుకోండి. అటువంటి అధికారులు సిబ్బందిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. గతంతో పోల్చితే విద్యుత్ సరఫరా పెంచినప్పటికీ కోతలు పెడుతున్నారని జరుగుతున్నాయని దుష్ప్రచారం తిప్పికొట్టాల్సిన బాధ్యత మీదేనని విద్యుత్ అధికారులకు తెలిపారంటండి. మొత్తానికి ఏంటంటే ముందే వార్నింగ్ ఇచ్చారు cm revanth reddy గారు. కానీ ఒకటైతే చెప్తున్నాను అబ్బా, ఈయన కేసీఆర్ లెక్క కాదు, సిరీస్ ఇంత కడతారు revanth reddy గారు. ఆయన ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టు గుర్తుపెట్టుకోండి. పిచ్చిగా బదనం చేయడానికి చూడకండి. కొత్త ప్రభుత్వం వచ్చింది, మంచిగా ఏం కావాలో అన్ని రెడీగా చేసుకోండి. సలహాలు, అభిప్రాయాలు, సూచనలు ఉంటా గవర్నమెంట్ అడిగి తీసుకోండి. పిచ్చి పిచ్చిగా ఓవర్ యాక్షన్స్కి పోతే డిస్మిస్ కాదు, మీరు ఇలాంటి వాళ్ళని డిస్మిస్ చేసి ఫైన్ వేస్తే ఇంకోసారి అందరూ అలర్ట్గా ఉంటారు. పిచ్చి అత్యుత్సాహం తగ్గించుకోండి. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తుండండి Aakasham news. This is Dilip signing off.